पंदिन साले, हाँ, आये त्याज मान्यो, पंदिन साले, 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 मामेर रही तलबा बकाई लो, पंदिन साले, मामेर रही तलबा बकाई है, पंदिन साले, मामेर रही तलबा बकाई लो, पंदिन साले, एक पु Bangar pali ya pio ke iwal sena baka ini. Bangar pali ya pio ke iwal sena baka ini. Bangar pali ya pio ke iwal sena baka ini. Bangar pali ya pio ke iwal sena baka ini. यही तो पूर्ति है आजमानियां यही तो पूर्ति है आजमानियां यही तो पूर्ति है आजमानियां ये वालस ने बकायन ले यही तो पूर्ति है ये वालस ने बकायन ले यही तो पूर्ति है बकायन ले इंटरेस्ट यही तो पूर्ति है फैक्ट्री ये वालस ने बकायन ले यही तो पूर्ति है యాజమాన్యంతో గత రెండు వేల ఇరవై మూడు సంవత్సరం నుండి బంగారుపాల్యం ఎఫ్ఈఓ వారి ద్వారా మేము మాడికాయలు సరఫరా మాడికాయలు సరఫరా చేయడం జరిగింది ఈ బకాయిల్ని గత మూడు సంవత్సరాల నుండి యాజమాన్యం ఇవ్వకుండా చాలా మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంది మేము ఈ విషయమై అనేక సార్లు చిత్తూరు కలెక్టర్ వారి దృష్టికి తీసుకెళ్తే ఆయన కూడా యాజమాన్యాన్ని సంప్రదించి త్వరగా మీ బకాయిల్ని ఇప్పించేటట్లు మేము కృషి చేస్తామని చెప్పేసి అనేక సార్లుగా చెప్పడం జరిగింది అయినా కూడా యాజమాన్యం ఇంతవరకు కూడా స్పందించలేదు మేము అనేక సార్లు యాజమాన్యం దృష్టికి తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఏమాత్రం స్పందించలేదు చాలా ఇబ్బందిగా ఉంది మేము సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది కాబట్టి దయచేసి వెంటనే మాకు రావాల్సిన బకాయిల్ని ఇవ్వకపోతే మేము నిరవధికంగా ఫ్యాక్టరీ దగ్గర వచ్చి కూర్చుంటాం తీవరమైనటువంటి పరిణామాలు హెచ్చరించ రావాల్సి వస్తుంది కాబట్టి దయచేసి యాజమాన్యం వెంటనే స్పందించి మాకు రావాల్సిన బకాయిల్ని మాకు వారం రోజుల లోపల మాకు బకాయిలు ఇవ్వకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఈ ఫ్యాక్టరీని నిర్బంధిస్తాం మేము వదిలే ప్రసక్తే లేదని చెప్పేసి మనం చేసుకుంటూ దీనిపైన ప్రభుత్వం అదే అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు తీసుకొని మాకు వెంటనే బకాయిలు ఇప్పించవలసిందిగా మనం చేసుకుంటున్నాం ప్రార్థిస్తున్నాం అట్లా అయినా కూడా ఈ యొక్క అయెత్తు ఫ్యాక్టరీ యాజమాన్యం ఈ ఎఫ్ఈఓకు రైతులకు చెల్లించవలసిన బకాయిలు చెల్లించకపోవడం చాలా దారుణమైన విషయం ఈ రైతులు తరఫున మేము ఎన్నో సార్లు కలెక్టర్ గారికి కూడా నివేదిక ఇచ్చినాము అతను సార్ కూడా అధికారులను పంపించి ఈ ఆర్టికల్ ఆర్టికల్చర్ ఆఫీసరు మధుసూదన్ రెడ్డి గారితో కానీ అందరితో చెప్పినారు కానీ ఇంతవరకు ఎలాంటి రైతులకు బకాయిలు చెల్లించాలా అనే ఉద్దేశం కూడా తనలో లేదు కాబట్టి చాలా చాలా తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క సమస్యని దీ బకాయిలను చెల్లించకపోతే ఒక నాలుగైదు రోజుల్లోనే కూడా ఇంకా ఒక వంద మందితో కూడా మేము ఈ యొక్క ఎయిత్ ఫ్యాక్టరీ కాడ నిరసన తెలియపరచడానికి మేము సిద్ధంగా ఉన్నామనేసి కూడా తెలియజేస్తున్నాం రైతులకు పళ్ళు ఎఫ్ఈఓకు సంబంధించి సప్లై చేసినటువంటి మామిడికాయలకు మూడు సంవత్సరాలుగా ఇబ్బంది పెడుతూ రైతులకి అఘో అదోగన పరిస్థితులు ఏర్పడే విధంగా చేసినారు ఆ ఎఫ్ఈఓ నుంచి మేము బకాయిలు రైతులకు అంత చెల్లించడం జరిగింది ఎఫ్ఈకు మీ ఫ్యాక్టరీ చెల్లించాలి కాబట్టి జాప్యం చేస్తూ కాలయాపం చేస్తూ వాళ్ళు ఏదో మోసం చేయాలనే తలంపుతోనే ఈ ఉద్దేశం వాళ్ళకు ఉంది కాబట్టి వీళ్ళు ఇంతవరకు చేయలేరు కాబట్టి మేము తీవ్రంగా పరిణమిస్తాం ఇక భవిష్యత్తులో వారం లోపల మేము ఏదో ఒక ఆలోచన చేసి అంత లోపల చెల్లించకపోతే మేము నిరవధిక సమ్మె చేసి ఇక్కడ ఈ ఫ్యాక్టరీని అంతా బంద్ చేసి మేము తగు చర్య తీసుకోమని కలెక్టర్ గారికి మరియు సీఎం దృష్టి కూడా తీసుకోవాలనే దీంతోనే మేము రెడీ అవుతా ఉన్నాము కాబట్టి ఇందు మూలంగా యాజమాన్యాన్ని చెప్పేది ఏమిటంటే వెంటనే వారం పది రోజుల్లో అప్పుడు చెల్లించకపోతే తీవ్ర పరిణామాలు చూసుకోవాల్సి వస్తుంది అనేది చేస్తున్నారు అనుకూలంగా మరి బంగారుపాలెం ఎఫ్పి ఇవ్వవలసినటువంటి బకాయి విషయంలో చాలా జాప్యం చేస్తున్నారు రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో తోలినటువంటి మామిడికాయలకు సంబంధించి ఏడు లక్షల రూపాయలు బకాయి ఇవ్వాల్సి ఉంది దానికి ఎఫ్పిఓకి రావాల్సినటువంటి కమిషన్ కూడా లక్ష ఇరవై మూడు వేల రూపాయలు మొత్తం ఎనిమిది లక్షల ముప్పై వేల రూపాయలని దాదాపు మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు పెండింగ్ పెట్టుతున్నారు మరి దీనికి ఖచ్చితంగా మాకు బాగుందని రైతులు డిమాండ్ చేస్తున్నారు ఎందుకంటే మేము రైతులకి అప్పులుగా ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలకు అప్పుగా ఇచ్చేటువంటి సొమ్ము నుంచి మరి రైతులకు ఇచ్చేసాము ఇప్పుడు హయాత్ కంపెనీ ఇవ్వాల్సింది ఎఫ్పిఓక్ కాబట్టి ఆ సొమ్ముకు సంబంధించి మరి ఆ వడ్డీ కూడా ఖచ్చితంగా కంపెనీ వాళ్ళు చెల్లించాలని రైతులందరూ కూడా డిమాండ్ చేస్తున్నారు కాబట్టి వారు మొత్తం కూడా ఇప్పటికి ఎనిమిది లక్షల ముప్పై ఏడు వేల తొమ్మిది వందల యాభై రూపాయల అక్షరాల ఎఫ్పిఓ ఖాతాకు చెల్లించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు థ్యాంక్ యూ నా చాలా చాలాసార్లు వచ్చినారు ఆ విషయాన్ని పెండింగ్ ఉన్న విషయాన్ని నేను మేనేజ్మెంట్ దృష్టికి ఆల్రెడీ తీసుకెళ్ళినాను ఈరోజు కూడా చెప్పినాను యాక్చువల్గా ఎండి వచ్చేసి సౌత్ ఆఫ్రికాలో ఉన్నారు సో అక్కడున్న అకౌంట్ మా అకౌంట్స్ మేనేజర్కి ఇన్ఫార్మ్ చేసినాను వాళ్ళు అతి త్వరలో అంటే వీలైనంత త్వరగా ఈ వీక్లో టోటల్ ఉండే బకాయిలు మొత్తం క్లియర్ చేస్తామని చెప్పినారు అందు మీ ద్వారా వాళ్ళకి కూడా తెలియజేస్తున్నాను నేను